Hi friends, welcome to sunrise joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, tasty egg curry అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకొని కూడా చాలా ఈజీ అండి. ఒకసారి నేను చెప్పిన స్టైల్లో ఒకసారి ప్రిపేర్ చేయండి, టేస్ట్ అదిరిపోతుందండి. ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే దయచేసి మన sunrise joshi అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఎంతో టేస్టీగా ఉండే egg curryని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ egg curry కోసం నేను ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నటువంటి 6 ఎగ్స్ని అయితే తీసుకున్నాను. వీటిని టూత్ పిక్ సహాయంతో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మీరు కావాలనుకుంటే నైఫ్ తీసుకొని స్ట్రైట్ లైన్స్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేనైతే ఈ విధంగా టూత్ పిక్తో ఘాట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం ఒక పెనం తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. egg curry కాబట్టి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఈ విధంగా ఆయిల్ అనేది కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా పావు టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. వీటితో పాటుగా 4 లవంగాలను యాడ్ చేసుకోవాలి. దీంతో పాటుగా 2 నేను మీడియం సైజ్ బిర్యానీ ఆకులు తీసుకుంటున్నాను. మీ దగ్గర బిగ్ సైజ్ ఉంటే కొంచెంగా పెద్దదిగా ఉన్న ఒక ఆకు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటితో పాటుగా 4-5 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను 6 ఎగ్స్ ఉడకబెట్టుకున్నాను కాబట్టి 6 ఎగ్స్కి పావు కేజీ ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువైనా పర్లేదు, కానీ తక్కువ కాకుండా చూసుకోండి. టేస్ట్ అంతా మనకు ఉల్లిపాయల పైన ఆధారపడి ఉంటుందండి. ఈ విధంగా మనకు ఉల్లిపాయలు ఒక 50% ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అదేవిధంగా కొద్దిగా కరివేపాకులు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. మనకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, అదేవిధంగా 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1.5 టేబుల్ స్పూన్ కారపొడిని యాడ్ చేసుకోవాలండి. కారం అనేది మీ ఇష్టం అండి, మీకు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు. మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. వీటితో పాటుగా వేయించి పొడి చేసి పెట్టుకున్నటువంటి పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ బాగా ఫ్రై అయిపోవాలండి, పచ్చివాసన లేకుండా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ అంతా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును ఆల్రెడీ నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ చింతపండు నుంచి చింతపండు రసాన్ని సపరేట్ చేసుకోవాలండి.
గుజ్జును సపరేట్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం చింతరసాన్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చింతపండు రసాన్ని ఎక్కువగా యాడ్ చేసుకోకూడదండి, తక్కువగా యాడ్ చేసుకోవాలి, లేకపోతే పులుపు అనేది ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ మిశ్రమం మనకు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ని మనం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10-15 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత అనేది ఓపెన్ చేసి చూస్తే మనకు tasty and yummy egg curry అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి చివరిగా కొద్దిగా కొత్తిమీర తరుగును చల్లుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ కర్రీని మనం చపాతీలో కానీ లేకపోతే రైస్లో కానీ తీసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. మీకైతే ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే మన sunrise joshi అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.